నేను వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఎవరైతే బిజినెస్ ఇంటి దగ్గర నుంచి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఫస్ట్ నుంచి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. హలో అండి, welcome back to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసరికి how to start a small business from home with very low investment. So చాలా తక్కువ అమౌంట్ తోటి ఎలా బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి, అది ఇంటి దగ్గర నుంచి ఎలా చేయాలి అని చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయి. సో దానికోసమని ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాం. స్టెప్ వన్ వచ్చేసి choosing the right business idea. మనం ఆల్రెడీ ఒకటి అనుకుంటాం కదా మైండ్లో, ఇన్వెస్ట్ చేసుకోవాలి మనీ అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా మనకు ఒక ఐడియా ఉండాలన్నమాట. అంటే ఐడియా ఏంటంటే నీకు ఒక త్రీ ఫోర్ స్కిల్స్ అయితే నీకు వచ్చి ఉండొచ్చు. లైక్ ఇప్పుడు నేను ఏంటంటే స్క్రాప్ బుక్ చేస్తాను, పెయింటింగ్ చేస్తాను, ఎంబ్రాయిడరీ చేస్తాను, డ్రీమ్ క్యాచెస్ చేస్తాను, ఇలాగా త్రీ ఫోర్ థింగ్స్ ఉంటాయి అన్నమాట చేసేవి. సో మీరు దేన్ని కొంచెం ఈజీగా చేయగలరు అండ్ తక్కువ టైంలో ఎక్కువ ప్రాఫిట్ వచ్చేలాగా చేయగలరు ఏంటి అనేది మీరు ఒకసారి దాన్ని చూసుకొని మీరు చేసుకోవాలన్నమాట. ఒక ఫోర్ టు ఫైవ్ ఆప్షన్స్ అనుకుందాం. So four to five options వచ్చిన తరువాత దేనికి మార్కెట్ డిమాండ్ ఎక్కువ ఉంది అనేది మీరు కంపల్సరీ చూసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మీరు ఏదైతే ప్రోడక్ట్ డిజైన్ చేస్తున్నారో సో ఆ ప్రోడక్ట్లో ప్రోడక్ట్కి మీరు తక్కువ కాస్ట్ ఇన్వెస్ట్ చేయాలి, బట్ మీ ప్రాఫిట్స్ అనేవి ఎక్కువలో రావాలన్నమాట. సో మీరు వన్ రూపీ పెడితే మీకు at least six to seven rupees మీకు ప్రాఫిట్ రావాలి. So six to seven rupees profit ఏంటి వన్ రూపీ పెడితే అంటే of course so current bill అవ్వచ్చు, వైఫైకి మనం పే చేయాలి ఆ బిల్స్ అవ్వచ్చు, అండ్ మనం వర్క్ చేస్తాం కదా, మనకి పర్సనల్గా మనం వర్క్ చేస్తాం కాబట్టి దానికి మనం పేమెంట్ చూసుకోవాలి. సో ప్రతి దానికి వన్ వన్ రూపీని కేటాయించుకోవాలన్నమాట. సో కంపల్సరీగా అలా ఇస్తే ఇస్తేనే మనకి ప్రాఫిట్ అనేది అవుతుంది. సో నువ్వు వన్ రూపీ పెడితే నీకు సెవెన్ రూపీస్ ఆ ప్రోడక్ట్ నుంచి వచ్చేలాగా ఉండాలి. సో ఆ అది చూసుకోవాలన్నమాట. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే నువ్వు వన్ రూపీ పెడితే నీకు రిటర్న్ సెవెన్ రూపీస్ వచ్చేలాగా ఉండాలి. సో ప్రాఫిటబిలిటీ అనేది కంపల్సరీ ఉండాలి, అది కంపల్సరీ చూసుకోవాలి. సో ఇప్పుడైతే మనం స్టెప్ టూలోకి వెళ్ళిపోతాం. స్టెప్ టూలో ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అండ్ బడ్జెట్ ప్లానింగ్ అనమాట. ఈ ఇన్వెస్ట్మెంట్ దగ్గరకు వచ్చేసరికి మనకి చాలా మంది చెప్పి మనల్ని క్లమ్జీ చేసి రచ్చ రచ్చ చేస్తారు. ఏమంటే మనం ఒక బిజినెస్ పెడుతున్నామంటే దాంట్లో మినిమంలో మినిమమ్ ఇప్పుడుండే కాంపిటీషన్కి పదివేలు పదిహేను వేలు అయినా పెట్టాలి, లేకపోతే ల్యాక్స్లో పెట్టాలి, అట్లా పెడితేనే మనకు అవుతుంది, లేకపోతే లేదు అని చెప్పి చాలామంది డిస్కస్ చేస్తారనమాట. బిజినెస్ అనగానే అది ప్రాఫిట్లోకి రాదు అని చెప్పి. బట్ మీరేంటంటే మీ మీద మీ కాన్ఫిడెన్స్ ఉండి మీ దగ్గర ఒక ఐదు వందలు ఉన్నా సరే మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు jewellery only ear rings making చేస్తాం కదా, fabric ear rings five hundred ఉంటే మీకు ఆ బిజినెస్ స్టార్ట్ చేసేయచ్చు. మీకు వద్దన్న ఆ ఫైవ్ హండ్రెడ్తో కొన్న మెటీరియల్తో ఓవరాల్గా థర్టీ టు ఫిఫ్టీ రీల్స్ చేయొచ్చు మీరు.
దాన్ని మీకు మైండ్ ఉండి యూస్ చేస్తే మీరు కొన్న మెటీరియల్ని థర్టీ టు ఫిఫ్టీ రీల్స్ చేయొచ్చు. ఆ థాట్ అనేది పక్కన పెట్టి మీ దగ్గర ఐదు వందలు ఉన్నా సరే, వెయ్యి రూపాయలు ఉన్నా సరే మీరు బిజినెస్ అనేది ఇంటి దగ్గర నుంచి బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. మీ దగ్గర మీరు షాప్ నుంచి చేయట్లేదు కదా, ఇంటి దగ్గర నుంచే కాబట్టి ఇప్పుడు మన దగ్గర కావాల్సిన ప్లాట్ఫామ్స్ మన ఫోన్లో మన చేతిలోనే ఉన్నాయి కాబట్టి మీకు ఐదు వందల నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఏ బిజినెస్ తక్కువ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయొచ్చు అనేది నేను వేరే వీడియో చేస్తాను, అందులో మీకు డీటెయిల్స్ ఇస్తాను. ఫస్ట్ ఏంటంటే రా మెటీరియల్స్ తీసుకున్నాను. సో రా మెటీరియల్స్ ఏంటంటే దీనికి నేను చెప్తున్నాను, మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో ఒకసారి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి బేసిక్గా ఏవి అవసరం. సో నేను మళ్ళీ జ్యువెలరీది తీసుకొస్తున్నా. నా దగ్గర ఒక త్రీ టు ఫోర్ టూల్స్ ఏమో ఉన్నాయన్నమాట జ్యువెలరీ మేకింగ్ది. యాక్చువల్గా అయితే దానికి బల్క్గా మనకి చాలా టూల్ బాక్సెస్ ఉన్నాయన్నమాట జ్యువెలరీ మేకింగ్కి. బట్ నేను జస్ట్ ఆ ఫోర్ టూల్స్ తోటి మొత్తం అంతా జ్యువెలరీ చోకర్స్ అవ్వచ్చు, ఇయర్ రింగ్స్ అవ్వచ్చు, మనకి మాటీలు అంటాం కదా, సో అవి అవ్వచ్చు, ప్రతి ఒక్కటి నేను జస్ట్ ఆ ఫోర్ టూల్స్లోనే చేసేస్తాను అనమాట. సో బేస్డ్ ఆన్ మన థింకింగ్ మీద, మనకు ఉన్న దాంట్లో చేసుకోవాలని దా ఆ థాట్ మీద ఉంటుంది. సో బేసిక్గా మెటీరియల్స్కి వచ్చేసరికి బేసిక్ మెటీరియల్ మాత్రం తీసుకుంటే చాలు. ఓవర్గా వెళ్ళిపోయి ఇప్పుడు వాళ్ళు అవి చేసేస్తున్నారు ఇవి చేసేస్తున్నారు దాని నేను అది చేయాలి అక్కర్లేదు. జస్ట్ నువ్వు స్టార్ట్ చేయి ఫస్ట్, తర్వాత ఆటోమేటిక్గా వచ్చే ప్రాఫిట్స్ తోటి మనం ఎక్కువ టూల్స్ కొనుక్కొని చేసుకోవచ్చు. అండ్ ప్యాకింగ్కి వచ్చేసరికి నేను చాలా వీడియోస్లో చెప్పాను అనమాట, ఇట్లా అంటే కంపల్సరీగా ఇంతకుముందు వేరు ఇప్పుడు వేరు, ఇప్పుడు ప్యాకింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పి. సో ప్యాకింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి అండ్ ఆ ప్యాకింగ్ మెటీరియల్స్ చాలా తక్కువ కాస్ట్లో మనకి కొన్ని పేజెస్లో దొరుకుతాయి. ఈ కార్డ్బోర్డ్ బాక్సెస్ అవ్వచ్చు, బటర్ పేపర్స్ అవ్వచ్చు, thank you cards అవ్వచ్చు. సో ఇవన్నీ మనకి ఏంటంటే పర్టికులర్గా కొన్ని పేజెస్లో చాలా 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 తక్కువ ఇన్వెస్ట్మెంట్కి వస్తాయి. సో మీరు ఇన్కేస్ ఒకవేళ పెట్టలేకపోతే, అంటే దీనికి ప్యాకింగ్కి మేము పెట్టలేకపోతున్నాం అని అనుకుంటే, బ్రౌన్ కవర్స్ ఉంటాయి కదా, మనం బుక్కి కవర్ చేస్తాం. సో ఆ బ్రౌన్ షీట్స్ తెచ్చుకొని వాటిని మనకి మెడికల్ షాప్లో మెడిసిన్స్ ఇచ్చినప్పుడు ప్యాకెట్స్ రెడీ చేస్తారు కదా, సో అలాగైనా మన ఓన్గా అయినా మనం ప్యాకెట్స్ రెడీ చేసుకొని thank you cards, hand written thank you cards చేసుకున్నా. సో ఫస్ట్ నేను ఫస్ట్లో చేసింది అదే అనమాట. అండ్ ఇప్పటికీ కొన్ని కొన్ని ఆర్డర్స్కి నేను అలాగే చేస్తాను. ప్యాకేజింగ్ కానీ ఓన్ ఎక్కువ పెట్టద్దు స్టార్టింగ్ కాబట్టి, జస్ట్ సింపుల్గా లాగిచ్చేసి తర్వాత కావాలంటే మనకి ప్రాఫిట్స్ వచ్చాక మనం ఎక్కువ పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మార్కెటింగ్. సో మార్కెటింగ్కి వచ్చేసరికి చాలామంది ఏం చేస్తున్నారంటే ఇన్స్టాలో పే చేస్తున్నారు, యాడ్స్ కోసం పే చేస్తున్నారు, యూట్యూబ్లో యాడ్స్ కోసం పే చేస్తున్నారు, ఫేస్బుక్లో యాడ్స్ కోసం పే చేస్తున్నారు. సో ట్రస్ట్ మీ, ఫస్ట్ ఆ పెయిడ్ యాడ్స్ అనేటివి ఆపేసేయండి. మీ ప్రొఫైల్ రీచ్ కోసం ఆ పెయిడ్ యాడ్స్ అనేటివి ఆపేయండి. అండ్ కొంతమందికి అది వర్క్ అవుద్ది, కొంతమందికి వర్క్ అవ్వదు. అండ్ వర్క్ అయ్యే వాళ్ళ గురించి చెప్తున్నా. సో నాకు ఆల్రెడీ ఒక ప్రొఫైల్ తెలుసు, తను మంత్లీ వద్దన్నా సరే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ పే చేస్తుంది అనమాట యాడ్స్కి, ఓన్లీ యాడ్స్కి తన ప్రొఫైల్ రీచ్ రావడం కోసం. సో అలాగా ఒక టూ థౌజండ్లో ఉన్న ప్రొఫైల్ ఒక జస్ట్ ఒక టూ టు త్రీ వీక్స్కి అంతా టెన్ కే ఫాలోవర్స్ వచ్చేసారు. బట్ వన్ ఎంత హెవీగా తను వెళ్ళిపోయిందో యాడ్స్ వల్ల అంత హెవీగా తనకు ఆర్డర్స్ వచ్చాయి. అది వన్ మంత్ అనమాట. ఆ వన్ మంత్లో అన్నీ జరిగిపోయినాయి, ఆర్డర్స్ వచ్చాయి. కట్ చేస్తే ఇప్పుడు ప్రజెంట్ ఆల్మోస్ట్ లాస్ట్ మంత్ నుంచి తనకు ఒక్క సింగిల్ ఆర్డర్ కానీ లేదు. సో అదేంటంటే మనకు ఒక్క స్టా ఒక్కసారిగా బూస్ట్ అవుద్ది. బూస్ట్ అయినప్పుడు ఎంతమంది అయితే చూస్తారో అందులో నుంచి ఒక టెన్లో నుంచి ఒక ఫైవ్ వస్తారు మనకు కస్టమర్స్, ఆర్డర్స్ ఇస్తారు, అంతే, ఇంకక్కడికి అయిపోయింది. సో మళ్ళీ నువ్వేం చేయాలి, మళ్ళీ వచ్చే నెల నువ్వు మళ్ళీ ఇంకో పదిహేను వేలు పెట్టుకోవాలి. సో మళ్ళీ ఇంకో వచ్చే నెలకి నీకు ఆర్డర్స్ కావాలంటే అప్పుడు నీకు నీకేం వస్తుంది? సో నీకు ఏదైతే ప్రాఫిట్ వస్తుందో ఆ ప్రాఫిట్ మొత్తం నీకు యాడ్స్కే పోతుంది అనమాట. సో బెస్ట్ వే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ యాడ్స్కి పేమెంట్ చేయడం అనేది ఆపేసేయండి. మీకు ఒరిజినల్గా ఒక ten to twenty K Instagram అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు, సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ వచ్చే వరకు యాడ్స్కి పేనే చేయొద్దు. అండ్ నాకు ఇంకొక ప్రొఫైల్ తెలుసు, అక్కది అంటే నాకంటే కొంచెం పెద్దవాళ్ళు. సో ఆ ప్రొఫైల్లో ఏంటంటే తను అసలు ఏం పే చేయలేదు, పే చేయకుండా తను ఓన్గా ఓన్ కష్టంతో స్టార్ట్ చేసి డైలీ తను వీడియోస్ పెడుతూ వచ్చిందనమాట. రీల్స్ ప్రతిరోజు డైలీ వీడ్స్ ఈ రీల్స్ పెట్టడం వల్ల ఇప్పుడు తన రీచ్ ఎంత ఫైవ్ కే ఉంది. సో వితౌట్ investment, ఏ investment లేకుండా. సో విత్ investment ఒక మంత్లో ఒక ఫిఫ్టీన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేస్తే తన పేజ్ ఏంటి టెన్ కే ఫాలోవర్స్ వచ్చారు. బట్ రైట్ నో ఒక్క ఆర్డర్ కానీ లేదు. తిను ఈ పే ఈ పేజ్ ఏంటంటే ఒక్క అంటే యాడ్స్కి ఏ పేమెంట్ చేయలేదు, ఏమీ చేయలేదు, నార్మల్గా జస్ట్ రీల్స్ అప్లోడ్ చేసుకొని తన ఓన్ ప్రోడక్ట్స్ అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ఏంటి కంటిన్యూస్గా తనకు ఆర్డర్స్ వస్తున్నాయి. ఈరోజు కాకపోతే రేపు, లేకపోతే టూ డే బై డే అట్లాగా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో అంటే మంత్ మంత్కి కట్టాల్సిన అవసరం అనేది లేదు, అసలు యాడ్స్కి పేమెంట్ చేయొద్దు. స్టెప్ త్రీకి వచ్చేసరికి setting up your business, create a business name or logo. So business name and business logo mostly వీలైనంత వరకు ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్, మోజ్ ప్రతి ఒక్క దాంట్లో నీ బిజినెస్ లోగో అవ్వచ్చు, బిజినెస్ నేమ్ అవ్వచ్చు, కామన్గా ఉండేలా చూసుకోండి. సో ఒకటే నేము ఒకే లోగో ప్రతి దాంట్లో పెట్టేశాను. సో అలా ఉంటే ఏంటంటే ఒక ఐడెంటిటీ అనేది ఉంటుంది అనమాట. అండ్ స్టెప్ ఫోర్ వచ్చేసరికి how to get your first customer. So నీ ఫస్ట్ కస్టమర్ని నువ్వు ఎలా తెచ్చుకోవాలి. సో ఏం లేదు, ఇప్పుడు నేను ఏవైతే ప్లాట్ఫామ్స్ చెప్పానో సో ఆ ప్లాట్ఫామ్స్ యూస్ చేసుకుంటే, కరెక్ట్ వేలో యూస్ చేసుకుంటే మీకు అక్కడి నుంచే వస్తారనమాట కస్టమర్. సో నేను వాట్సాప్ ద్వారా నాకు కస్టమర్ అయితే వచ్చారు. అండ్ వన్స్ ఆ స్క్రబ్కి ఏదైతే కస్టమరు హ్యాపీగా ఫీల్ అయ్యి రివ్యూ ఇచ్చారో, సో ఆ రివ్యూ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక కస్టమరు అసలు వాళ్ళు ఎవరో కానీ తెలియదు అనమాట, ఇన్స్టా నుంచి వచ్చారు. సో అలాగా తర్వాత తర్వాత ఇన్స్టా నుంచి కస్టమర్స్ రావడం అనేది మొదలయ్యారు అనమాట. సో ఇది కానీ మీరు అంటే కస్టమర్ ఎలా తెచ్చుకోవాలి అనే ఒక డౌట్ ఉంటే మీకు ఒక one month one and half month A customer రారు, తర్వాత ఆటోమేటిక్గా వస్తారనమాట. So coming to step five, managing and growing your business. So ఎలా మీ బిజినెస్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా గ్రో చేసుకోవాలి. సో ఫస్ట్ ఏంటంటే రీఇన్వెస్ట్ your profits. So నీకు వచ్చిన ప్రాఫిట్స్ని ఎలా రీఇన్వెస్ట్ చేసుకోవాలి. సో నువ్వు ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టి మెటీరియల్ కొన్నావు, నీకు థౌజండ్ రూపీస్ వచ్చింది, దాన్ని మీ నువ్వు ఎలా రీఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎంత మనీ సేవ్ చేసుకోవాలి, ప్రాఫిట్స్ తోటి నీ బ్రాండ్ని ఎక్కువగా విస్తరించాలి. ఎక్కువ అంటే మన తెలుగు స్టేట్సే కాకుండా, సో నా వీడియో తెలుగు తెలుగులో ఉంది కాబట్టి అందరు తెలుగు వాళ్ళు చూస్తారు కాబట్టి మన స్టేట్సే కాకుండా మనకి నార్త్ సైడ్, సో అట్లాగా ఎలాబరేట్ అవ్వాలి, విస్తరించాలి అని అనుకుంటే నీకు వచ్చిన ప్రాఫిట్స్ నుంచి కొంత అమౌంట్ తీసి పక్కన పెట్టుకొని వాటిని మళ్ళీ రీఇన్వెస్ట్ చేసుకుంటే మనకి ప్రోడక్ట్ అనేది బేసిక్ ఉన్నదాన్ని ప్రీమియర్గా చేస్తూ పోతే మనకు ఆర్డర్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే బిల్డ్ ట్రస్ట్. సో ట్రస్ట్ అంటే మనకి డెలివరీ టైమింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. సో వాళ్ళు ఒక పర్టికులర్ టైం ఇచ్చారంటే ఆ డేకి బిఫోరే మన ఆర్డర్ అనేది వాళ్ళకి డెలివరీ అయిపోవాలి. ఒక కస్టమర్ అవ్వచ్చు, క్లయింట్ తోటి ఈ డెలివరీ టైమింగ్ అనేది ఒక ట్రస్ట్ తోటి పోతేనే మనకు ఆర్డర్స్ అనేవి పక్కాగా ఒక లైన్లో ఉంటాయి, లేకపోతే ఇది చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. ఇవన్నీ పాటిస్తూ ఏవైతే నేను ఇప్పటి వరకు ఈ ఫైవ్ స్టెప్స్ అయితే చెప్పానో, సో ఇవన్నీ పాటిస్తూ చేసుకోవాలి. అండ్ ఇవన్నీ కాన్స్టెంట్గా మీరు ఒక ఛాలెంజ్ లాగా ఒక one month two month compulsory కాన్స్టెంట్గా రీల్స్ పోస్ట్ చేయండి, కాన్స్టెంట్గా ప్రోడక్ట్ ఫొటోస్ అప్లోడ్ చేయండి. చేస్తూ వస్తేనే మనకంటూ ఆర్డర్స్ రావటం అవ్వచ్చు, మనకంటూ ఒక పాజిటివిటీ అనేది ఉంటుంది అనమాట. సో ఎప్పుడు కానీ ఈరోజు పోస్ట్ చేసి ఒక టూ డేస్ ఆగి మళ్ళీ పోస్ట్ చేయడం అట్లా ఇర్రెగ్యులర్గా చేయొద్దు. కాన్స్టెన్సీ అనేది మెయింటైన్ చేశారంటే ప్రజెంట్ ఉన్న రీల్స్కి, షార్ట్స్కి, యూట్యూబ్ వీడియోస్కి మనకు ఖచ్చితంగా కంబ్యాక్ అనేది అయితే వస్తుంది. అంటే మనం ఏదైతే ప్రాఫిట్ ఏదైతే మనం పేమెంట్స్ అనేవి పెడుతున్నామో వాటికి మనకు డబల్ అయితే రిటర్న్ వస్తాయి. సో ఈ కాన్స్టెంట్గా ఉండేదైతే వదలొద్దు. అంటే ఒక బిజినెస్ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేయటం అనేది చాలా చాలా ఈజీ థింగ్ అనమాట, చాలా లో investment తోటి. సో ఎవరికైతే థాట్ ఉందో బిజినెస్ స్టార్ట్ చేద్దామని, రేపు చేద్దాం ఈరోజు చేద్దాం అనుకోకుండా ఎప్పుడైతే మీ దగ్గర ఒక ప్రిఫర్డ్ అమౌంట్ ఉంటుందో అప్పుడు వెంటనే స్టార్ట్ చేసేయండి. అండ్ లో investment తోటి ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చే బిజినెస్ ఐడియాస్ అనేవి నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. సో మీకు ఈ వీడియో కనుక హెల్ప్ఫుల్ అయి సో మీకు ఈ వీడియో కనుక హెల్ప్ఫుల్ అనిపిస్తే మీరు ఛానల్ని Subscribe చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. రే అప్కమింగ్ వీడియోలో ఏంటంటే ప్రైజింగ్, మనం ప్రోడక్ట్ వన్స్ మేకింగ్ చేసి సెల్ చేసేటప్పుడు ప్రైజింగ్ ఎలా చేసుకోవాలి అనే డీటెయిల్స్ అయితే ఇస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఇప్పుడు ఈ వీడియోని మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే, అండ్ ఎవరైతే ఇలాగా I mean కాలేజ్కి వెళ్ళొచ్చు ఆర్ కంపెనీస్కి వెళ్ళొచ్చు, IT jobs చేయొచ్చు, what ever ఏదైనా చేయొచ్చు, బట్ సైడ్ ఇన్కమ్ ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు, వాళ్ళకి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నా పేజ్ నేమ్ అయితే నేను ఎంఎస్ క్రాఫ్ట్స్ వరల్డ్ నుంచి Mscraftsworld by Sreeja అని చేంజ్ చేశాను. ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి Subscribe చేసుకోండి ఛానల్ని, అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ పెట్టుకోండి, అది మాత్రం అసలు మర్చిపోవద్దు. So let's catch up in the next video.